ముత్తుకూరు వేదికగా జరిగిన జనసేన ఆశయ సాధన సభను విజయవంతం చేసిన సందర్భంగా జనసేన ముత్తుకూరు మండల అధ్యక్షుడు మనుబోలు గణపతి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఆయన నివాసంలో ముత్తుకూరు జనసేన నాయకులతో కలిసి గణపతి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి ప్రకటన అనంతరం ఆ అభ్యర్థి గెలుపు కోసం పనిచేయటం జరుగుతుందని గణపతి చెప్పారు.
జనసేన ఆశయ సాధన సభ కార్యక్రమం జరిగింది. దానికి సపోర్ట్ చేసిన మా బోనూరు ప్రసాద్ గారికి, మా జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాటికి ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరుగుతుంది. నిన్న కొన్ని కారణాల వల్ల మేము ప్రెస్ మీట్కి చెప్పలేక వెళ్ళాం, చెప్పలేక టైం లేక చెప్పలేకపోయాం. ఈరోజు దానికి మేము సారీ చెప్తున్నాం. ఈరోజు మీకు చెప్పుకోవడానికి కూడా చెప్పడానికి కూడా అందుకే మిమ్మల్ని అందరినీ పిలిచి చెప్పడం కార్యక్రమం ఏంటంటే, ప్రతి ఒక్క జన సైనికుడికి, కార్యకర్తకి, నాకు సపోర్ట్ చేసిన మండల నాయకులకి, జిల్లా అధ్యక్షులు, జిల్లా నాయకులకి, జిల్లా అధ్యక్షుల గారికి మేము కృతజ్ఞత చెప్పుకున్నాటికి ఈ ప్రెస్ మీట్ పెట్టి చేస్తున్నాం. రేపు జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వచ్చే వచ్చిన తర్వాత అందరం కలిసి ఆ అభ్యర్థిని గెలుచుకున్నట్టు కూడా మేము చేస్తా ఉన్నాం. ఇంకా చాలా మంది కూడా పార్టీలోకి ఇతర పార్టీల నుంచి ఇతర పార్టీల నుంచి వస్తూ జనసేనకు చేరేదానికి మాకు చెప్తా ఉన్నారు. అన్నీ చేసుకుంటూ ముందుకు పోతూ ప్రతి ఒక్కరిని కలు కలుపుకుంటూ ఇక్కడ కొంతమంది అంటున్నారు రెండు గ్రూపులుగా ఉన్నాయి జనసేన పార్టీ అనుకుంటున్నారు. ఏదీ లేదు, కొద్దిగా కమ్యూనికేషన్ ఉండొచ్చు, మేమేమో అది చూసుకుంటాం. అందరం కలిసి అందరం కలిసే పనిచేస్తాం, కలిసి ముందుకు సాగి ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడానికి మేము సాయశక్తులా ప్రయత్నిస్తామని కూడా కోరుకుంటూ ఈ ప్రెస్ ఈ మీకు వినియోగించుకునేది ఏంటంటే, నిన్నటి కార్యక్రమం మేము చెప్పలేనందువల్ల మీకు అందువల్లే ఈ కార్యక్రమం పెట్టి దాన్ని మీకు చెప్పనాటికే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు మీ మీరంతా మీ సపోర్ట్ మాకు చేయాలి. సపోర్ట్ చేస్తూ ఉమ్మడి అభ్యర్థిని గెలిచిన దానికి మేము చేసే ప్రతి పనిలో మీరు పాల్గొని మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ.
మేము చెప్తున్న రెండు మాటలు ఏంటంటే, జనసేన కార్యకర్తలు కానీ జనసేన నాయకులు కానీ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక బలమైన శక్తిగా ఉంది. కాకపోతే సరైన నాయకుడు లేకపోవడం వల్ల కొంచెం మైనస్లు అయితే మా పార్టీలో ఉన్నాయి. అయితే ఈ జనసేన టీడీపీ మేనిఫెస్టోలో ఉమ్మడి అభ్యర్థి ఏ నాయకుడు వచ్చినా సరే మేము కష్టపడి ఆ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మా వంతుగా మేము కృషి చేస్తాం. ఏది ఏమైనా రాబోయే రోజుల్లో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకుని ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఆ మొత్తం జరుగుతున్న అన్యాయాలు ఏ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి దాకా, అలాగే సర్వేపల్లి నియోజకవర్గం దాకా ఏ సమస్యలు ఉన్నా అనేక సమస్యలు మేము బయటికి తీసుకొస్తున్నాం. ఇంకా మంచి సమస్యలు ఏమైనా తీసుకొచ్చి మా వంతుగా మేము కూడా పోరాటాకు ఆ నాయకులతో కలిసి ఏ సమస్యలు అయితే ఆ సమస్యల్ని ఆ ప్రజల దృష్టి నుంచి అలాగే నాయకుల దృష్టి దాకా తీసుకెళ్లి ప్రతి ఒక్కటి మా జనసేన తరపులో టీడీపీతో కలిసి కూడా మేము పనిచేయడానికి ముందెళ్తాం. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది చెప్తున్న మాటలు ఏంటంటే జనసేనలోనే పొత్తులు ఉన్నాయి, జనసేన జనసేన వాళ్ళకే వాళ్ళకే పడట్లేదని. కానీ చిన్న చిన్న ఒక విషయాలు ఉండొచ్చు. మేమందరం కలిసి మేమందరం ఒక మాట మీద ఉండి ఆ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ఆ మండల అధ్యక్షులను తీసుకుని ఒక నాయకుడితో కలిసి మేమందరం పనిచేయడానికి మేము ముందుకు వెళ్తామని చెప్పి ఆ ఈ ఒక మీడియా ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.